Hi అండి, welcome to our channel. ఈరోజు మంచి taste and easy chicken curry ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు దానికోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో తగినంత నూనె వేసుకొని అందులోనే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మసాలా దినుసులు, అదే బగారా మసాలా ఉంటుంది కదా, వాటిని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పుదీనా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. పుదీనా కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కూరకు సరిపడా పసుపు వేసుకోవాలి. మేము కూర క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం పసుపు ఎక్కువ వేసాము. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ 10 కేజీల చికెన్ను అందులోకి వేసుకోవాలి. మంచిగా మసాలాలన్నీ కూరకు పట్టేటట్టు మంచిగా నిదానంగా అంతా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసిన తర్వాత మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా దగ్గర పడిన తర్వాత కూరకు సరిపడా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అలాగే టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. కూర క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత అవి ఒకసారి కలుపుకొని టేస్ట్ సరిపడా కారం కూడా వేసుకోవాలండి. కారం కొద్దిగా తక్కువనే వేస్తున్నాం, ఎందుకంటే మేము బయటకు వచ్చాము. సో అందరూ వయసు మీద పడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి స్పైసెస్ అన్నీ తగ్గించి వేసుకున్నాం అన్నమాట. కారం వేసిన తర్వాత కూడా అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ chiken curry మా పిన్ని చేస్తుంది. తనకు వంటలు చేయడం చాలా వచ్చు. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా కూడా ఈమె ముందుంటుంది వంటలు చేయడంలో. చాలా ఓపికగా ఇష్టంగా చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆమె మనసులాగానే కూడా. ఇప్పుడు అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనె అంతా సపరేట్ అవుతుంది కదా, కూర కొద్దిగా దగ్గర పడినట్టే. మేము ధనియాల పొడి కూడా వేసినాం కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసినాం. స్పైసెస్ అన్నీ తగ్గించే వేసుకున్నాము. గరం మసాలా వేసిన తర్వాత కూడా అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలండి ఈ స్టేజ్లోనే, ఎందుకంటే మేము వాటర్ ఏమి వేయలేదు, ఆయిల్లోనే కూర ఉడికిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా నీళ్ళు అనేది ఏం వాడకుండా chiken curry ఎలా రెడీ అయిపోయిందో చూసారా. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. అంతే అండి, ఎంతో easy and tasty chicken curry ready అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.